వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలో వాసవి మాత ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవం భవ్యంగా జరిగింది. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారం ద్వారా పెద్ద సంఖ్యలో భక్తులు వాసవి మాత అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఉదయం నుంచే భక్తులు భగవంతుని దర్శనార్థం ఏర్పరిచిన ఆనందంగా దర్శనం పొందారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అద్భుతమైన వ్యవస్థలు చేశారు. నీటి సౌకర్యాలు, స్వచ్ఛత, భద్రత అందరికీ అందించారు. ఈ పవిత్ర దర్శనం వల్ల భక్తులకు మోక్ష ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవం సాంప్రదాయబద్ధంగా జరిగింది. భక్తుల అభిరుచులకు తగ్గట్టు అన్ని వ్యవస్థలు చేస్తాం. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి ఉత్సవాలు ఆడుకుంటాయి. అందరూ భాగస్వాములు కాగలరు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యగారు రామశాస్త్రి, ఆలయ కమిటీ వారు కొత్త వెంకటేశ్వర్లు, మైలారపు సుధాకర్, పాలకుర్తి లచ్చన్న, రామన్న, సుదర్శనం, గుండా సంతోష్, పల్లెర్ల శ్రీనివాస్, మల్లూరి శ్యామ్ సుందర్ మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
లక్షపేట స్థానికంగా ఉన్న బీడ్ బజార్ల వాసవి కన్యా పరమేశ్వర టెంపుల్లో వెంకటేశ్వర మూల విరాట్ ఉంది. మొదటి నుంచి కూడా ఇక్కడ ముక్కోటి ఏకాదశి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎప్పటి ప్రకారంగా ప్రతిసారి జరిగినట్టు ఈసారి కూడా ముక్కోటి ఏకాదశి జరిపినాము. దీన్ని పురస్కరించుకొని చాలామంది భక్తులు అందరూ వచ్చారు ఇక్కడికి, అందరు దర్శనం చేసుకున్నారు. ముందు ముందు కూడా ఈ కార్యక్రమం నడిపిస్తామని అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఉత్తరద్వార దర్శనం ఏదైతుందో ఇంకొక 5 రోజులు కూడా ఇట్లే ఉంచి ఈ ద్వార దర్శనం చేసుకోవాలని చెప్పి ప్రజలందరినీ కోరుతున్నాం.
ముక్కోటి ఏకాదశి వైకుంఠ దర్శనం, ఉత్తరాధార దర్శనం సందర్భంగా వాసవి మాత కన్యక పరమేశ్వరి బీట్ బజార్ ఆలయంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. అందుకు గాను భక్తులు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి మూల విరాట్ విగ్రహం ఉన్న సందర్భంగా మరి ప్రతిసారి కూడా మేము ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందుకు పెద్ద ఎత్తున ప్రజలు కూడా వచ్చి దర్శనార్థం చేసుకోవడం జరుగుతున్నది. మరి లోక కళ్యాణార్థం, లోకరక్షణార్థం, మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, పంటలు బాగా ఉండాలి, ప్రజలు బాగుండాలి, పరిశ్రమలు బాగుండాలి, పాలకులు బాగుండాలని మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో అందరూ బాగుండాలనే ఒక మంచి ధోరణితో మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి ఈ ఉత్తరాధార దర్శనం ఈ ఆలయంలో కూడా తిరుపతి మాదిరిగానే ఒక 5 రోజులు మేము ఈ కుల్లా డోర్ను ఓపెన్ ఉంచాలనుకుంటున్నాం. ఎవరైనా చేసుకొని దర్శనం చేసుకుని భక్తులు ఉంటే ఈ 5 రోజులు కూడా చేసుకోవచ్చు. మరి రేపు ఉదయం వరకు కూడా ముక్కోటి ఏకాదశి ఉన్నది కాబట్టి భక్తులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోగలరు.
ఏకాదశి అంటే విశేష దేవదానులు ఇద్దరు కూడా కృతయుగంలో సముద్రమథనం చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో హాలాహలం ఎప్పుడైతే ఉత్పన్నమైందో అందరూ కూడా పరిగెత్తారు. అయ్యా, ఈ విషాన్ని ఎవరు కూడా ఆపుకునేటువంటి కెపాసిటీ ఎవరు లేరు, అందుకోసం బాధపడుతున్నటువంటి వారు ఇద్దరు కూడా వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే మరి వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయి ఎక్కడికి పోయినారు? విష్ణుమూర్తి సన్నిధానకు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేషం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం అనేటువంటి సూక్తి ద్వారా అందరూ కూడా విష్ణుమూర్తిని ఆరాధిస్తే, మీకెందుకయ్యా, మీరందరూ ఏం భయపడే పనిలేదు, నేనున్నాను కదా అనేటువంటి అభయ హస్తంతో ఉన్నటువంటి వాడు. ఆ సమయంలో ఇదే వైకుంఠ ఏకాదశి అనేటువంటి శబ్దం వచ్చి ఏకాదశి అని. అయితే ఒకటేసారి అందరూ కూడా నిట్టూర్పు తివ్వడం చేత దానిలోంచి ఒక స్త్రీ ఉత్పన్నమైంది. ఆమెకేం పేరు అంటే ఏకాదశి అని దానికి పేరు వచ్చింది. అయితే మన అయ్య నన్ను ఎందుకు ఉత్పన్నం చేశాడు అంటే మా దేవదానంలో అందరూ కూడా క్షేమాన్ని కలిగింపజేయడానికి కోసమై ఈ ఏకాదశి అనేటువంటి వ్రతం ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకుంటారో వాళ్ళకు సాక్షాత్తుగా మోక్షాన్ని కలిగింపడమే కాకుండా అందరు కూడా అభయహస్తం, భగవంతుని యొక్క హస్తాన్ని కలిగింపజేసినటువంటి సమయం ఇది. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటే దేవతలు కూడా దేవదానవులందరూ కూడా సమయాన్ని భగవంతుడు ఆరాధించినటువంటి సమయం అంటే సూర్యోదయాత్పూర్వమే. అంటే రాక్షసులు ఎప్పుడైతే కానీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంగా దేవతలు కొట్లాడతారు, కానీ రాత్రి సమయంలో రాక్షసులు మాత్రమే కొట్లాడతారు. అందుకు ఈ రాత్రి కాదు పగలు కాదు, రెంటికి మధ్యన అంటే సూర్యోదయానికి ఉదయం అంటే ఒక కాల ప్రమాణం విడిచిపెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఈ ఉత్తర ద్వారం గుంటూ దర్శనం చేసుకుంటారో వాళ్ళకి సాక్షాత్తుగా భగవంతుని యొక్క దర్శనాన్ని కలిగింపజేస్తూ అనుకున్న కోరికలు నెరవేరుస్తూ ఉన్నంత సుఖాన్ని కలిగింపజేస్తారు అనేటువంటి చెప్తూ ఇది శ్రీ
5 రోజులు ఉంటుందని చెప్పండి.
5 రోజులు స్వామివారి యొక్క దర్శనం జరుగుతుంది. అందరూ కూడా ఈ ఉత్తర ద్వారం గుండా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకోగలరు.